టీటీడీ పరకామణి కేసులో ఆస్తులు దోచేశారన్న ఆరోపణలు అవాస్తవమని టీటీడీ మాజీ బోర్డు సభ్యుడు పోకల అశోక్ కుమార్ అన్నారు. తాను బోర్డు సభ్యుడిగా ఉన్నప్పుడే ఎస్టేట్ కమిటీలో అవకతవకలు దేవస్థానానికి దృష్టికి తీసుకొచ్చామని తెలిపారు. ఇక తాను సర్పంచ్గా, ఎంపీపీగా పనిచేశానని, పరకామణి చోరీని ప్రోత్సహించరని అశోక్ కుమార్ తెలిపారు. సిఐడి విచారణలో ఆస్తులు దోచుకున్న వారిని కనిపెట్టి శిక్షిస్తే తాము కూడా ప్రోత్సహిస్తామని అశోక్ కుమార్ తెలిపారు.
పాత్రికేయ మిత్రుల మిత్రులందరికీ నా నమస్కారాలు. వీరు కల్లూరు చెంగయ్య గారు, వీరు సురేష్ గారు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు. నేను పోకల అశోక్ కుమార్, తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ పాలకవర్గ సభ్యుణ్ణి. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం, నిన్నటి రోజున తెలుగుదేశం నేత గౌరవనీయులు పట్టాభి గారు పరకామణి ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి ఇష్యూ ఉందో, పరకామణి ఇష్యూ, ఆ ఇష్యూని గురించి మాట్లాడుతూ ఆ ఇష్యూ ద్వారా ఆ ఆస్తులు పరకామణికి సంబంధించినటువంటి ఎవరైతే దొంగ ఆస్తులను ఆ ఆస్తులను కాజేయడానికి అప్పటి ఈఓ గారు, చైర్మన్ల పేరు అందరిది చెప్తూ ఎస్టేట్ కమిటీ సభ్యుడిగా పోకల అశోక్ కుమార్ గారిని నియమించుకొని వాళ్ళకు అనుకూలమైన వ్యక్తిగా ఇది ఈ ఆస్తిని దోచే కార్యక్రమం వీళ్ళు దోచుకున్నారు ఈ ఆస్తి మధ్యస్థం ద్వారా అనే విషయాన్ని చెప్పడం జరిగింది. పట్టాభి గారికి మరి అవగాహన లేకను ఆయన అవాస్తవాలు మాట్లాడి ఆయన రేటింగ్ని ఆయనే తగ్గించుకున్నాడు. మీకందరికీ తెలుసు, ప్రతి పార్టీలోన మంచి వాక్చాతుర్యం ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈయన కూడా తెలుగుదేశం పార్టీలో నేను ఇలాంటి వారికి గ్లిప్ టాకర్ అని చెప్పి ఒక బిరుదునిస్తూ ఉంటాను వాళ్ళకి.
వీళ్ళు ఏమనుకుంటారంటే గ్లిప్ టాకర్సు ఏ పార్టీ అయినా కానివ్వండి, వీళ్ళు మాట్లాడేటప్పుడు వీక్షకులు భలే మాట్లాడుతున్నాడు, భలే బాగా మాట్లాడాడు అని అంటూ ఉంటారు. వీళ్ళు వాస్తవాలు మాట్లా మాట్లాడినప్పుడు వీరి యొక్క మాటలకు వాల్యూ ఉంటుంది. వీరికి ఏమన్నా ఉన్నటువంటి వీక్నెస్ ఏమంటే వాళ్ళ నేతలు మెచ్చుకోవాలనో, జనమంతా క్లాప్స్ కొట్టాలనో, వీళ్ళేదో అద్భుతాలు కనిపెట్టేసినట్లు అవాస్తవాలు కూడా జోడించి చెప్పేస్తుంటారు. దాని వెనుక వీళ్ళ రేటింగ్ ఎంత పడిపోతూ ఉంది, వీడు వాస్తవాలు కాకుండా అవాస్తవాలు కూడా ఏదో చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనే విషయాన్ని వాళ్ళు అవగాహన చేసుకోవడం లేదు. ఒక్క విషయాన్ని మీ ముందు ప్రస్తావిస్తున్నాను. ఆయన అన్నమాట ఏమంటే, పంతొమ్మిది ఆరు రెండు వేల మూడులో రెండు రెండు వేల ఇరవై మూడులో బోర్డు మీటింగ్ జరిగింది. వాస్తవమే. ఆ బోర్డు మీటింగ్లో ఏదైతే ఈ పరకామణికి సంబంధించినటువంటి కేసులో ఉన్న వ్యక్తి ఆయనను శిక్షించకుండా, చేసిన తప్పును శిక్షించకుండా మధ్యవర్తిత్వం చేసి మీడియేషన్ చేసి ఆ భూములు ఏదైతే అతను దొంగలించినాడో డబ్బులు బంగారు దానికి సంబంధించినటువంటి ఆ డబ్బుతో కొన్నటువంటి భూముల్ని తిరిగి స్వాధీనం చేసుకొని అతను వదిలేశారు. సబ్జెక్ట్ అక్కడే వస్తుంది అనమాట. ఎవరైతే ఈ మధ్యస్థం చేసి మాట్లాడారో వాళ్ళ చేతులకు డబ్బులు వాళ్ళు కొంత తీసుకుని కొంత దేవస్థానానికి ఇవ్వడము, దాన్ని బోర్డు ఆమోదించడము, అంటే శిక్ష పడనీయకుండా మీరే తీర్మానాలు చేసే హక్కు ఉందా మీకు? కూర్చోబెట్టేసి పోనీలే నువ్వేదో ఇంత ఇచ్చేసి మాకు కొంత ఇచ్చేయి, ఏదో కొంత ల్యాండ్ ఇచ్చేయి, అది మేము స్వాధీనం చేసుకుని నీ కేసును క్లోజ్ చేసేస్తాము అని అన్నట్టు ఆ విధమైనటువంటి ఆ ఆస్తి ఏదైతే ఉందో దొంగ ఆస్తిని TTD బోర్డు మీటింగ్లో బోర్డు తీర్మానం చేసినట్లు ఇందులో పోకల అశోక్ కుమార్ అనే వ్యక్తి బోర్డు మెంబరు ఎస్టేట్ కమిటీలో నియమించుకున్నారు తన ఆయన వాళ్ళ వ్యక్తిగా అనేది ఆయన కనిపెట్టినటువంటి గొప్ప.